Welcome to C N T V.
Water problem ఎవరికి? మీకు విఆర్ఓ గారు ఉన్నారు కదా, ఏం చేస్తారు మీరు ప్రతిసారి ఆయన వాళ్ళు వచ్చినప్పుడు? సర్వీసెస్ ద్వారా లేకపోతే స్కీమ్స్ ద్వారా వచ్చే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, అంటే మెడికల్, రెవెన్యూ, ట్రైబల్ వెల్ఫేర్ అనండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనివ్వండి, అందరి ద్వారా అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా అందే స్కీమ్స్ అనివ్వండి, చట్టాలు అనివ్వండి, వాళ్ళకి ఫలాలు అందే విధంగా ఎలా చేస్తే అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు సమన్వయంతో చేస్తే వాళ్ళకి ఎలా ప్రతిఫలాలు అందుతాయి అనే విషయం గురించి వాళ్ళకి అవగాహన కార్యక్రమం చెప్పడం జరిగింది. దీనిలో ఎమ్మెల్యేసీ చైర్మన్ గారు జడ్జి గారు మధుసూదన్ గారు పాల్గొన్నారు. అదేవిధంగా వారు మరియు గౌరవనీయ స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు district legal services authority Vizag తరఫున, అదేవిధంగా మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ చింతపల్లి తరఫున ఇక్కడ రౌరివాడ అనే ఊర్లో షెడ్యూల్డ్ ట్రైబ్స్, షెడ్యూల్డ్ తెగలకు సంబంధించిన వారి గురించి అవగాహన సదస్సు మరియు మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో వాళ్ళకి ఉన్న హక్కులు, వాళ్ళకి ఉన్న చట్టాలు, వాళ్ళకి చట్టాలు మరియు ఇతర ఇతర సర్వీసెస్ ద్వారా లేకపోతే స్కీమ్స్ ద్వారా వచ్చే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, అంటే మెడికల్, రెవెన్యూ, ట్రైబల్ వెల్ఫేర్ అనండి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనివ్వండి, అందరి ద్వారా అన్ని డిపార్ట్మెంట్స్ ద్వారా అందే స్కీమ్స్ అనివ్వండి, చట్టాలు అనివ్వండి, వాళ్ళకి ఫలాలు అందే విధంగా ఎలా చేస్తే అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు సమన్వయంతో చేస్తే వాళ్ళకి ఎలా ప్రతిఫలాలు అందుతాయి అనే విషయం గురించి వాళ్ళకి అవగాహన కార్యక్రమం చెప్పడం జరిగింది. దీనిలో ఎమ్మెల్యేసీ చైర్మన్ గారు జడ్జి గారు మధుసూదన్ గారు పాల్గొన్నారు. అదేవిధంగా బార్ అసోసియేషన్ తరఫున సీనియర్ అడ్వకేట్స్ మరియు ఇతర న్యాయవాదులు, అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ గారు tribal welfare, next medical officer తరఫున ఇక్కడ మీకు ఏరియా ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, చింతపల్లి ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, అదేవిధంగా ఇక్కడ సిడిపిఓలు చైల్డ్ డెవలప్మెంట్ తరఫున ఆ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వాళ్ళు, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ఇచ్చిన సిడిపిఓలు ఇద్దరు, మరియు తహసీల్దార్ గారు, నెక్స్ట్ ఇంకా ఇతరత్ర వేరే డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు పాల్గొనడం అనేది జరిగింది. వారందరూ కూడా అన్ని విధాలుగా మాట్లాడుతూ అన్ని అందరూ అధికారులు మాట్లాడుతూ సమన్వయంతో పనిచేసి ఎస్టీల యొక్క హక్కులు మరియు వాళ్ళకు వచ్చే స్కీమ్స్ అన్నిటి గురించి కూడాను అన్ని వాళ్ళు వాళ్ళందరికీ అందజేసి తెలియజేసేటట్లు చెప్తామని, అదేవిధంగా స్కీమ్స్ ద్వారా వాళ్ళందరూ కూడాను అన్ని అర్హతలు ఉండి అన్ని ప్రతిఫలాలు పొందే విధంగా అన్ని విధాలా వాళ్ళు ప్రయత్నిస్తాము అని వారందరూ కూడా ఈ సమావేశంలో షెడ్యూల్డ్ తెగల వారికి సంబంధించిన ప్రజలందరికీ చెప్పడం జరిగింది. Thank you.